నెల్లూరు 8వ డివిజన్లో శిథిలావస్థకు చేరిన రేబాల చిన్నపిల్లల ఆసుపత్రిని ప్రజోపయోగకరంగా మార్చాలని నిర్ణయించారు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. గత నెలలో ఈ ప్రాంతంలో పర్యటించిన ఆయన శిథిలావస్థ చేరిన రేబాల ఆసుపత్రిని సందర్శించారు. ఈ ప్రాంతంలో సుందరమైన పార్కుతో పాటు పేదల అవసరాల కోసం కమ్యూనిటీ హాల్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మంత్రి నారాయణ ఆదేశాలతో పనులు శరవేగంగా సాగుతున్నాయి. నిరుపయోగంగా ఉన్న రేబాల చిన్నపిల్లల ఆసుపత్రి ఆవరణం త్వరలో ఆహ్లాదభరితంగా మారనుండటంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ప్రస్తుతం అక్కడ జరుగుతున్న పనులు ఒకసారి పరిశీలిద్దాం.
పార్కుతో పాటు community hall, park, ladies gym, gents gym కట్టించి శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. నారాయణ సారు మాకు ఎంతో ఆనందకరంగా చేపిస్తా ఉన్నారు. ఇది అభివృద్ధి అంటే నారాయణ సారే అభివృద్ధి చేపిస్తున్నారు కూడా. దీన్ని పేద ప్రజలు ఎంతగానో ఉత్సాహంగా ముందుకు వచ్చి అన్న అది చేయించన్నా ఇది చేయించన్నా అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉండేది ప్రతి ఒక్కరు కట్ట మీద ఉన్న వాళ్ళు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా పేద ప్రజలకి ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఫంక్షన్ హాల్ అనేది లేదు. అట్లాంటిది ఫంక్షన్ హాల్ ఇక్కడ మనం కట్టిస్తూ ఉన్నాము. ఇది అభివృద్ధి అంటే దీనికి మేము చాలా ఆనందకరంగా చాలా ఆనందదాయకంగా ఉన్నాము.